నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. మృత్యుభయాన్ని తొలగించి సర్వ విజయాలను ప్రసాదించినట్టి hanuman dwadasa nama stotraniki తెలుగులో అర్థాన్ని తెలుసుకుందాము. hanuman అంజనా సూనుః వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః. హనుమంతుడు అంజనాదేవి కేసరుల పుత్రుడు, వాయుదేవుని పుత్రుడు, మహాబలుడు, శ్రీరామదాసుడు, అర్జునుని సఖుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమితమైన విక్రముడు. ఉదతిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రణదాతా చ దశగ్రీవస్య దర్పః. శతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ తల్లి శోకాన్ని హరించినవాడు, ఔషధీ సమేతంగా ద్రోణాచల పర్వతాన్ని మోసుకుని వచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలని నిలిపినవాడు, దశకంఠుడైన రావణాసురుని గర్వాన్ని అణిచినవాడు. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. హనుమంతుని ఈ ద్వాదశ నామాలను నిద్రించటానికి ముందు, ప్రయాణానికి ముందు స్మరించిన వారికి మృత్యుభయము ఉండదు. వారికి సర్వత్రా విజయము లభిస్తుంది.